Cricketer Smriti Mandhana, Palash
ఇద్దరు కొన్ని సంవత్సరాల నుండి రిలేషన్షిప్ లో ఉన్నారు. వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ స్లోగా లవ్ గా మారింది. ఇద్దరు ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. అందుకే పెళ్లికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇరవై మూడు నవంబర్ రోజున పెళ్లి జరగాలని ప్లాన్ చేశారు. పెళ్లికి ముందు చాలా రొమాంటిక్ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా కంగ్రాచులేషన్స్ ఇచ్చారు. మందన క్రికెట్ లో బిజీగా ఉన్నా కూడా పెళ్లి అరేంజ్మెంట్ స్లోగా కంప్లీట్ చేసింది. పలాష్ కూడా తన మ్యూజిక్ వర్క్ నుండి బ్రేక్ తీసుకొని పెళ్లి కోసం రెడీ అయ్యాడు. కానీ సడన్ గా మందన తండ్రికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఎమర్జెన్సీగా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఈ సిచ్యువేషన్ లో ఫ్యామిలీ మొత్తం షాక్ అయ్యారు. అందుకే పెళ్లిని ఇమీడియట్ గా పోస్ట్ పోన్ చేశారు. ఈ న్యూస్ వెంటనే సోషల్ మీడియా అందరూ డిస్కషన్ చేయడం స్టార్ట్ అయింది. పోస్ట్ పోన్ అయ్యాక మందన తన ఇన్స్టాగ్రామ్ లో ఉన్న పెళ్లి పోస్టులన్నీ రిమూవ్ చేసింది. ఇది చూసిన ఫ్యాన్స్ కి డౌట్ పెరిగాయి. తర్వాత డిసెంబర్ ఏడు మందన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. పెళ్లి క్యాన్సిల్ అయింది, మా ఫ్యామిలీస్ కి ప్రైవసీ ఇవ్వండి. ఈ మెసేజ్ చాలా కామ్ గా క్లారిటీతో పోస్ట్ చేసింది. పలాష్ కూడా ఒక నోట్ రిలీజ్ చేసి తన సైడ్ నుండి కూడా పెళ్లి క్యాన్సిల్ అయ్యాకనే మూవ్ ఆన్ అవుతున్నారని చెప్పాడు. అలాగే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటా అని వార్న్ చేశాడు. ఇప్పుడు ఇద్దరు కూడా పర్సనల్ లైఫ్ లో ముందుకు వెళ్తున్నారు. ఫ్యాన్స్ అందరూ ఇద్దరి హ్యాపీనెస్ అండ్ పీస్ కోసం విష్ చేస్తున్నారు.